Praise the Lord. ఈ రాత్రికాలము ప్రార్థన సమయంలో మనమందరం కలిసి ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ సమయంలో మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాం కదా. అందరూ తమ తమ పనుల నుండి క్షేమంగా చేరి ఉంటారు. అందరూ తమ తమ స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి చేరి ఉంటారు. అందరినీ కూడా దేవుడు ఎంతో క్షేమంగా నడిపించాడు. అందరినీ కూడా తమ తమ పనులు విజయవంతంగా చేసుకోవడానికి సహాయం చేసి ఉన్న ఆ దేవాది దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినం దేవుడు మనకు వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము 71వ కీర్తన 14, 15 వచనంలో, నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న శక్యము కావు. ఈ మాటలు కీర్తనాకారుడు ఎంతో నమ్మకంతో విశ్వాసంతో మాట్లాడుతున్న మాటలు. ఎందుకంటే కీర్తనాకారుడు చెప్తున్న మాటలు ఏమంటే, శత్రువులు అతన్ని చాలా వేధిస్తూ ఉన్నారు, మాటలతో బాధ పెడుతూ ఉన్నారు. మరి మాటలు తన గురించి తక్కువగా అంటే హేళనగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా ఆయన అతని ప్రాణం కొరకు పొంచి ఉన్నారట. వారు పొంచి ఉన్నారు మాత్రమే కాదు, కూడి ఆలోచన చేస్తున్నారు. అంటే వాళ్ళు కుట్ర చేస్తున్నారు, కుతంత్రాలు పన్నుతున్నారు, ఏ విధంగా ఇతన్ని చంపుదామా అని ఆలోచన చేస్తున్నారు, అతని ప్రాణం తీయాలని చూస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారంట, దేవుడు వారిని విడిచిపెట్టేసినాడు, దేవుడు వానికి తోడుగా లేడు, వారిని ఎవరు కాపాడలేరు, వారిని తప్పించేవారు ఎవ్వరు కూడా లేరు, కాబట్టి తరమండి, పట్టుకోండి అని అనుకుంటూ ఉన్నారంట. అందుకని అతడు ఆ కీర్తనాకారుడు ఎంతో వేదనతో, ఎంతో బాధతో, అట్ the same time ఎంతో విశ్వాసంతో కూడా అడుగుతున్నాడు, దేవా నాకు దూరంగా ఉండకుము, నా దేవా నా సహాయం నాకు త్వరపడి రమ్ము. ఎలా రావాలి అంటే నీవు నన్ను ఆదుకునే విధానం చూసి వారందరూ సిగ్గుపడాలి, వారందరూ కూడా సిగ్గుపడి తలలు ఉంచుకోవాలి. నాకెవరైతే కీడు చేయాలని ఆలోచిస్తున్నారో వారందరూ కూడా నిందపాలై వాళ్ళే భంగం చెందుతారు. ఆ విధంగా చేయి ప్రభా అని అడుగుతూ ఎంత విశ్వసిస్తున్నాడంటే తప్పకుండా తనను దేవుడు కాపాడుతాడు అని విశ్వసిస్తూ అతడు చెప్తున్నటువంటి మాటలు, నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరీ ఎక్కువగా నిన్ను కీర్తింతును అని చెప్తున్నాడు. నిజమే, మనకు మన సమస్యలు, మన చుట్టుముట్టిన పరిస్థితులు మనకు ఎలా ఉంటాయంటే ఇంకా అస్సలు మనకు ఇంకా సాధ్యం కాదు, ఇది వీలు కాదు, ఇది ఇంకా అస్సలు కుదరని పరిస్థితి, నాకు ఉద్యోగం రాదు, వివాహం కాదు, లేకపోతే సంతానం కలగదు, నా ఆరోగ్యం బాగుపడదు, నా అనారోగ్యము అలాగే ఉంటుంది, దినమెల్లా నేను కృషించిపోతున్నాను, నేను ఇంకా ఇంకా నీరసపడిపోతున్నాను, నాకు అస్సలు ఇంకా ఏమి దారి లేదు అని మనం అనుకుంటున్నామేమో. మన పరిస్థితులలో అలా ఉన్నామేమో. అప్పుల బాధలో కూరుకుపోయాను, అప్పుల బాధలో నుంచి తేరుకోలేకపోతున్నాను, ఆర్థిక పరిస్థితులు దిగజారిపోతున్నాయి, నేనేం చేయాలి, నేనేం చేయాలని వేదన పడుతున్నటువంటి పరిస్థితులలో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వాక్యం ద్వారా మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఏమనంటే మనం ఎల్లప్పుడూ కూడా నిరీక్షించాలి. దేనికైనా కూడా ఒక సమయం ఉంటుంది. దేవుడు ఏదైనా కూడా తగిన సమయంలో చేస్తాడు. He is always on time. ఆయన ఎల్లప్పుడూ కూడా తగిన సమయంలో సహాయం చేస్తాడు. ఆ విషయంలో మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం ఎల్లప్పుడూ కూడా ఆయన పైన ఆధారపడాలి. ఆయన మనకు తప్పకుండా సహాయం చేస్తాడని మనము మరీ ఎక్కువగా కీర్తించాలంట. దేవుణ్ణి మరీ ఎక్కువగా కీర్తించమని కీర్తనాకారుడు చెప్తున్నాడు. ఆయన ఏ విధంగా కీర్తించాలంటే ఆయన నీతిని, ఆయన రక్షణను మన నోరు దినమెల్లా వివరించాలి, దినమెల్లా వివరించాలి. అవి ఎన్న శక్యం కానంతగా మనము వివరించాలి. నిజంగా అలాగా చేయగలుగుతామా? మనం కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మనము దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు మనకేమనిపిస్తుందంటే, ఎక్కడున్నాడు దేవుడు, నాకెక్కడ చేస్తున్నాడు, నాకేం చేస్తున్నాడు అనే ఆలోచన మనకు వస్తుంది. కానీ మరి రాజైన యెహోషాపాతును గుర్తు చేసుకుంటే మనము, అతనికి కష్టం వచ్చింది, అతని పరిస్థితి, శత్రువులందరూ చుట్టుముట్టారు, తనకున్నటువంటి బలము, తనకున్నటువంటి సైన్య బలం సరిపోదు. కానీ అతడు ఏం చేస్తున్నాడు? వెంటనే దేవుని సన్నిధికి వచ్చాడు. దేవుని దగ్గర విచారణ చేస్తూ, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, ప్రభువా, దేవా, నాకు ఇంకా ఏం చేయడానికి తోచడం లేదు, నాకు దిక్కు తోచని పరిస్థితి, నాకెవరు దిక్కు, నీవే దిక్కు, నీవు తప్ప నాకెవరున్నారు, ఇంతమంది చేత నేను అవమానించబడాలా, ఇంతమంది చేతిలో నేను ఓడిపోతే అది దేవునికి కూడా అవమానమే అన్నట్లుగా యెహోషాపాతు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు వెంటనే దేవుడు జవాబిచ్చాడు. వెంటనే దేవుడు జవాబిచ్చాడు. ఏమనంటే, మీరు దిగులు చెందొద్దు, యుద్ధము యెహోవాది అని చెప్పినప్పుడు, నేను మీ పక్షంగా యుద్ధం చేస్తాను, మీరు దిగులు పడొద్దు అని చెప్పినప్పుడు యెహోషాపాతు ఎంత ధైర్యంగా నిర్ణయం తీసుకున్నాడు. ఏమని నిర్ణయం తీసుకున్నాడంటే, అతడు ముందుగా సైన్యానికి ముందుగా తన యొక్క యాజకులను పెట్టాడు, మరి పాటలు పాడే గాయకులను పెట్టాడు, చక్కటి వాయిద్యాలు వాయించే వాయిద్యకారులను పెట్టాడు. వాళ్ళు దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ దేవుని కృప నిరంతరం ఉండును అని మరి కీర్తిస్తూ ముందు నడుస్తూ ఉండగా వీళ్ళ సైన్యాలు వెనక నడుస్తూ ఉన్నాయి. ఎక్కడైనా సైన్యాలు ఎలా ఉంటాయంటే ముందుగా సైన్యాధిపతి ఉంటాడు, ఆ తర్వాత మరి వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారము ఎలాంటి ఏర్పాటు ఉంటుందో ఆ విధంగా సైనికులు ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు. అసలు యుద్ధానికి సంబంధమే లేనటువంటి ఆ వ్యక్తులు ఎవరు? యాజకులు వారు. అయితే వాళ్ళు గాయక బృందము, యాజకులు, వీళ్ళు ముందుగా నడుస్తూ వారు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే ఆ విధంగా స్తుతిస్తూ కీర్తిస్తూ దేవుణ్ణి కొనియాడుతూ ముందుకు సాగారో వాళ్లకు ఎదురైనటువంటి విషయం ఏంటంటే యుద్ధం దేవుడే చేసేశాడు. వీళ్ళకంటే ముందుగా, సైనికుల కంటే ముందుగా యెహోవా దూత బయలు వెళ్ళి ఆ యొక్క శత్రు సైన్యాలనంతా హతం చేసినప్పుడు వీరు వెళ్ళి చూసేసరికి అందరూ హతులై పడి ఉన్నారంట. ఎంత గొప్ప విజయం దేవుడు ఆ విధంగా ఇచ్చాడు. మన జీవితంలో కూడా ఆయన అలాగే చేస్తాడు. మనము దేవుని పైన ఆధారపడి నిరీక్షిస్తూ మనం ఎల్లప్పుడూ ఆయనను కీర్తిస్తూ ఉండాలి. ఆయన కీర్తి, ఆయన యొక్క రక్షణ, ఆయన యొక్క నీతి మన నోరు దినమెల్లా వివరించాలి. ఆ విధంగా చేసినప్పుడు మనం తప్పకుండా విజయం పొందుకుంటాము, అత్యధికమైన విజయం పొందుకుంటాము. శత్రువులందరూ కూడా వాళ్ళే సిగ్గుపడేలాగా మన జీవితాలు ఉంటాయి. కాబట్టి ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. మనము ఆయన పైన ఆధారపడదాం. ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఎవరైతే దుఃఖంలో వేదనలో ఉన్నారో అందరూ ఈ వాక్యంను బట్టి ధైర్యం తెచ్చుకునేలాగా మనము ఈ వాక్యంను ధ్యానించుకుంటూ ఈ రాత్రి మనం నిద్రకు ఉపక్రమిద్దాం. అంతలో ముందుగా కొన్ని విషయాలను గురించి మనము ప్రార్థనలు చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు నాయన. అవును ప్రభా, మా శత్రువులు మమ్మల్ని చుట్టుముట్టి ఉండగా, ప్రభా మా కష్టంలో మమ్మల్ని చుట్టుముట్టి ఉండగా, సమస్యలు మమ్మల్ని చుట్టుముట్టి ఉండగా, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మమ్మల్ని చుట్టుముట్టి ఉండగా, తండ్రి ప్రభా అనేకమైన ఇతర సమస్యలు, అనారోగ్య సమస్యలు మమ్మల్ని చుట్టుముట్టి ఉండగా, తండ్రి ప్రభా మేము దిక్కు తెలియని స్థితిలో ఉన్నాము. కానీ మీరే మాకు దిక్కు, మీరు తప్ప మాకెవరూ లేరు. దేవా మా సహాయంనకు త్వరగా రా, దేవా మాకు సహాయం చేయి అని మేము ప్రార్థిస్తున్నాము. అవును తండ్రి, నువ్వు తప్పకుండా వస్తావు, మా ప్రార్థన ఆలకించావు, మా కొరకు తప్పకుండా వస్తావు. మేము ఎల్లప్పుడూ కూడా నిరీక్షిస్తాము తండ్రి. అందుని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి మరి ఎక్కువగా నిన్ను కీర్తిస్తాము, ఎక్కువగా తండ్రి నీ రక్షణను నీ నీతిని మేము వివరిస్తాము తండ్రి. నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి తండ్రి ఎంతమందినైనా అలాంటి కష్టములలో ఉన్నారో వారందరూ కూడా మొరపెట్టుకుంటుండగా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎవరైతే ఎలాంటి సమస్యలు ఉన్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. కృప చూపించి నాయన ప్రతి ఒక్కరిని కూడా ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే వందనములు మా తండ్రి. దేవా అద్భుతాలు చేయదేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయదేవుడు నాయన ప్రభా కృప చూపించండి దేవా. మరి ఎంతమంది అప్పుల సమస్యతో బాధపడుతూ వేదన పడుతూ ఏ విధంగా దారి తెన్నులేనటువంటి పరిస్థితులలో కూరుకుపోయి ఉన్నారో, ఎప్పుడు ఎవరు వచ్చి అడుగుతారో అని భయంతో ఒక తప్పించుకునే ఆ పరిస్థితిలో ఉన్నారు, దాక్కునే పరిస్థితిలో ఉన్నారు. దేవా, అలాంటి వారందరినీ దయవుంచి లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. వారిలో ఉన్న ఆ దుఃఖకర పరిస్థితుల నుంచి యేసు నామములో విడుదల వారికి కలుగునుగాక. దేవా ప్రభా, ఎంతోమంది నాయన అనారోగ్యంతో బాధపడుతూ నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు. దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, ఎంతో అద్భుతకరుడు నాయన, ఆశ్చర్యకరుడు తండ్రి, దయ ఉంచమని ప్రార్థిస్తున్నాము. నీ కృపచేతనే మా ప్రభా ఎల్లప్పుడూ మేము నిన్ను కీర్తిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి పట్ల నీ యొక్క కృప ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా మీరు చేస్తారు. మా ప్రభా, అనారోగ్యంతో ఉన్నవారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక. దేవా ప్రభా, ప్రతి విధమైనటువంటి అడ్డంకిని యేసునామములో తొలగించండి. మా తండ్రి, ప్రతి విధమైనటువంటి ఆ అనారోగ్యమును తీసివేయండి. మా తండ్రి, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి. గుండె కండరాలను బలపరచండి. లంగ్స్లో ప్రాబ్లం తీసివేయండి. ప్రభానైనా నరములను కండరములను సమస్తమును బలపరచండి. దేవా ప్రభా, ప్రతి బ్లడ్ క్లాట్ తొలగిపోనుగాక. దేవా, అద్భుతములు చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, కృప చూపించగలిగిన దేవుడవు నీవే, నీ పైననే ఆధారపడి ఉన్నాము. మా సహాయమునకు త్వరగా రమ్మని అడుగుతున్నాం తండ్రి. ఈ సమయంలో ఎంతోమంది ఆకస్మికమైన అనారోగ్యమునకు గురైనటువంటి వారు, ఆకస్మికంగా ప్రమాదములకు గురైనటువంటి వాళ్ళను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి వెంట వెంటనే ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. త్వరగా వారు కోలుకోవడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా నాయన, హాస్పిటల్స్లో ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళని బట్టి నేను ప్రార్థిస్తున్నాం. త్వరగా వారిని బయటకు తీసుకురండి. దేవా, ఆ కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారందరూ ఎంతగా దుఃఖపడుతూ ప్రభానైనా మరి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారు ఎంతో శ్రమ పడుతున్నారు దేవా, ఎంతో శ్రమ, ఎంతో ఆందోళన, ఎంతో దుఃఖము, వేదన ప్రభా, ఆర్థికమైన ఇబ్బందులు అవన్నీ ఉన్నప్పటికీ తండ్రి నీ కొరకు నీవు బాగు చేస్తావనే నిరీక్షణతో వారు నీ వైపు చూస్తున్నారు. దేవా, ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దయ ఉంచండి. మేము నీ వైపు చూస్తున్నాం నాయన, మీరు తప్పకుండా ఆరోగ్యం ఇస్తారని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దయ ఉంచండి. ప్రతి ఒక్కరిపైన దయ చూపండి. ప్రతి ఒక్కరికి నాయన విజయం అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అద్భుతములు చేయదేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అద్భుతంగా మీరు లేవనెత్తిన విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. మరి కుటుంబంలో సంతోషం అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతోమంది సంతానం కొరకు అడుగుతున్నారు, వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించండి దేవా ప్రభా. మరి వివాహ ప్రయత్నంలో ఎదురు చూసినటువంటి వారిని దర్శించి వారికి తప్పకుండా చక్కటి సంబంధమును చూపించమని వేడుకొంచున్నాము. ఎంతోమంది ప్రభా నూతనంగా ఉద్యోగాల కొరకు ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళని బట్టి నీకు వందనములు. ఇంకా ఉద్యోగాలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం, వారికి అందరికీ కూడా ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
తండ్రి, ఈ దినమంతా మాకు తోడేయండి. మా పనులలో మాకు జయమిచ్చారు. మా మాటలు, తలంపులు సమస్తం నీ చిత్తానుప్రకారంగా జరిగించారు నాయన. దేవా ప్రభా, మమ్మల్ని విజయప్రదంగా నడిపించిన విధానాన్ని బట్టి, క్షేమంగా నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. విద్యార్థులను అందరినీ దీవించండి ప్రభా. వారు చదువులో ఉంటుండగా ప్రభా, ఆ చదువుకుంటున్న బిడ్డలందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి ఎలాంటి సాతాను ఉచ్చులలో చిక్కుకొనకుండా వాళ్ళను మీ పరిశుద్ధ దూతల కంచెలో ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మంచి జ్ఞానంతో నింపండి. మా తండ్రి దేవా, రేపటి దినాన్ని మేము చేయవలసిన పనులన్నీ నీ చేతిలోకి అప్పగిస్తున్నాం. సమస్తమును చక్కగా జయప్రదంగా చేయడానికి మీరే మాకు కృప దయచేయమని వేడుకొంచున్నాము ప్రభా. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి ప్రభా. మీరు వారికి ఎంతగానో మరి ఓపికనిచ్చి, సహనంనిచ్చి, మంచి జ్ఞానం ఇచ్చి వారు చేస్తున్నటువంటి ఆ కృషి బట్టి నీకు వందనములు ప్రభానైనా. వారిని మీరు దీవించండి మా తండ్రి. వారికి మీ కాపుదల అనుగ్రహించండి మా తండ్రి. సైనికులను దీవించి వారు కూడా సరిహద్దులను పరిరక్షిస్తుంటుండగా వారికి కూడా తోడుగా ఉండి నాయన ప్రభా, నీ కాపుదలలో వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. యుద్ధ వాతావరణం తీసివేయండి మా ప్రభా. ప్రయాణం అయి రావాల్సినటువంటి వాళ్ళను తండ్రి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతో కఠిన పరిస్థితులలో మరి ప్రభా యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి వారు బయటికి రావడానికి మరి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. తండ్రి, మరి ఎమర్జెన్సీలో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి త్వర త్వరగా తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. యుద్ధము వాతావరణం బాగు చేయండి తండ్రి, సమాధానమును కుమ్మరించండి, పరిస్థితులను బాగు చేయండి తండ్రి. నీ సన్నిధి అక్కడ ఉంచమని, నీవు సమస్తమును నీ కంట్రోల్ ఉంచుకున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా గమ్యస్థానం చేర్చండి నాయన. మా ప్రభా తండ్రి, వారి ప్రయాణాలలో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా వాళ్ళను కాపాడండి. వారి వాహనాలపైన రక్తం ప్రోక్షిస్తున్నాము. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మీ చేతుల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. అప్రమత్తంగా ఉండడానికి సహాయం చేయండి దేవా ప్రభా. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృపతో కనికరంతో సహాయం చేసి ప్రతి ఒక్కరికి మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి దేవా. నీ వాక్యమును ధ్యానించుకోవడానికి పడకలపై పరుండి నీ వాక్యమును ధ్యానించుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, నిత్యము నీ సన్నిధిలో వారు నీ యొక్క నిన్ను కీర్తిస్తూ ఉన్నట్లయితే ప్రభా, పడకలపై పరుండినప్పుడు కూడా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నిన్ను గురించి ధ్యానించుకుంటున్నట్లయితే మంచి నిద్ర పడుతుంది నాయన. ఆ విధంగా చేయగలుగుటకు కృప చూపించమని వేడుకొంచున్నాము. మమ్మల్ని అందరినీ దీవించండి తండ్రి. ఈ దినము మరి నిద్రకు ఉపక్రమిస్తున్నటువంటి మమ్ములను నీ సన్నిధిలో మరి మీరు జాగ్రత్తగా కాపాడుతారు మేము నమ్ముతున్నాము. ఏ భయాలు లేకుండా కాపాడుతారు. ఏ తెగులు మా గుడారం సమీపించదు మా తండ్రి నాయన. మీ దూతల కాపుదల మాకున్నందుకు నీకు వందనములు. మమ్మల్ని అందరినీ కూడా కునకక నిద్రపోక కాపాడుతున్న దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము.
ఈ రాత్రి తండ్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతికి అప్పగించుకుంటున్నాం ప్రభా. రాత్రి నిద్రిస్తుండగా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఏ విష పురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి తండ్రి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.